ఈరోజు అనే ఒక కిసర్బాన్ విలేజ్లో చీరాల చెప్పబోయే చెప్పకపోయే బలరాము అనుచరుడు ఎవరైతే బేటప్పుడు కొనసాగుతున్నారో అతను రెండు వేల పద్దెనిమిదికి ముందు కర్ణంబలరావు అటెంట్లో పనిచేసినప్పుడు ఇన్ఛార్జిగా ఉన్నట్టు ఎమ్మెల్సీగా ఉన్నట్టు అటెంట్లో వేసినట్టు తర్వాత చీరాల కంటెస్ట్ చేయడానికి బలరాం వచ్చినప్పుడు చీరాల రూరల్ ఇన్స్పెక్టర్గా ట్రాన్స్ఫర్ చేసుకుని వచ్చి ఆ రోజు ఎలక్షన్కు ముందు రెండు రోజులు ముందు పోయా ప్రవీణ్ ఎవరైతే ప్రకాశం జిల్లా ఎస్పీగా ఉండి రెండు రోజులు ఎలక్షన్ సుందనగా ట్రాన్స్ఫర్ అయ్యింది ఆ ట్రాన్స్ఫర్ అవ్వడానికి కారణమే ఈ బేతపూడి ప్రసాదు ఆ రోజు మేము మీటింగ్ అధికారికంగా తీసుకున్న మీటింగ్ డిస్టర్బ్ చేస్తుంటే సెంట్రల్ ఎలక్షన్ కమిషనర్ సునీల్ సునీల్ అరోరా గారికి మేము కంప్లైంట్ చేశాను ఆ రీజన్ తోటి ఎస్పీనే ట్రాన్స్ఫర్ చేశారు ఎలక్షన్స్ రెండు రోజులు ముప్పై రోజులు అదే బేతపూడి ప్రసాద్ని కర్ణంబాలరావు అంచరుని ఇప్పుడు మళ్ళీ చీరలు డీఎస్పీగా తీసుకొచ్చారు మేము సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ చేశాము ఇతను వస్తే ఎలా ఉండగలదు దాని కాన్సిక్వెన్సెస్ సుమారుగా పదిహేను వందల మందిని కేవలం మా పార్టీ వాళ్ళనే బైండ్ ఓవర్ చేయటం జరిగింది అంటే వన్ నాట్ సెవెన్ బైండ్ ఓవర్ చేస్తే ఏజెంట్లు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది అనేది అతను అతి తెలివితే అది వేరే విషయం ఇంకోటి ఈరోజు కటారిపాలెం అనే ఒక మత్స్యకారుల గ్రామం ఏ రకమైనటువంటి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ లేండి అసలు పోలీసు కేసులే లేవు వాళ్ళే స్మగ్లర్స్ కాదు మారినాయుధాలు అంతకన్నా లేవు అసలు వాళ్ళకి పోలీస్ స్టేషన్ ముఖం జీవితంలో తెలవనటువంటి ఊరు చాలా రెస్పెక్టబుల్ అండ్ ట్రెడిషన్స్ కూడా బాగా ఫాలో అయ్యే సాంప్రదాయబద్ధమైనటువంటి ఊరు పెద్ద గ్రామం ఆ ఆ కటారిపల్లిలో ఖాఖన్ సెట్ పేరుతోటి ఒక రైతు ఎవరైతే వెంకటేశ్వరులు అనే రైతు ఉన్నాడో కర్ణంబలరావు అనుచరుడు బాల ఈ బాల వచ్చి మున్సిపల్ చైర్మన్ జయజన్ శ్రీనివాసరావు స్వయానా బహుమతి అతని దగ్గర కోటి రూపాయలకి ల్యాండ్ కొనుక్కున్నాడు ఈ రైతు దగ్గర కటారుపాలెంకు సంబంధించినటువంటి మత్స్యకారుల గ్రామానికి సంబంధించినటువంటి రామంచి వెంకటేశ్వర్లు ఈ ఈ కోటి రూపాయలు భూమి తాలూకా బాలా దగ్గర ఇరవై ఐదు లక్షలు హెచ్డిఎఫ్సి బ్యాంక్కి ఈ బాలా ట్రాన్స్ఫర్ చేశాడు ఆ రిసిప్ట్ అగ్రిమెంటు తాలూకా ఎవిడెంట్రీ రిసిప్ట్ అండ్ బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్ ఇరవై ఐదు లక్షలు అవి ప్రతిరోజు రెండు లక్షలు మూడు లక్షలు డ్రా చేసుకొని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నారు అది తెలిసేళ్ళకి వాళ్ళ ఇంట్లో డబ్బులు ఉన్నాయి చెప్పి వెళ్ళి ఆ ఇంటిని సెట్ చేసి అదేదో పెద్ద ఇన్వెస్టిగేట్ చేసి పట్టుకున్నట్టు వాళ్ళకి తెలిసింది బలరామ అనుచరుడు ఎవరైతే ఉన్నారో ఆ అనుచరుడు యొక్క సొంత భావం మరిది ఈ బాల అతని దగ్గర తెచ్చుకున్నాడు ఇరవై ఐదు లక్షలు ఈ భూమికి సంబంధించినటువంటి అమ్మకం ద్వారా వచ్చినటువంటి డబ్బులు కార్డెన్స్ ఇచ్చి ఎలాంటి గ్రామాల్లో మేర కానీ కొట్టే ఓల్డ్ సిటీలో మారునాయుగాలు ఉంటాయి ఒక్క హెరైన్ ఉంటే లేదంటే హవాలమణి లేదంటే పెద్ద పెద్ద ఇల్లీగల్ రాకెట్స్ అసలు అది మత్స్యకారుల గ్రామం అక్కడ కార్డ్రెన్ సెట్ చేయాల్సిన అవసరం లేదు అలాంటి భయాంత భయాందోళన క్రియేట్ చేయడం కోసం ఒక రెండు మూడు రోజులు ఎలక్షన్స్ పెట్టుకొని కటారిపాలెం లాంటి గ్రామమే కాకపోతే వీళ్ళకి ఏంటంటే కటారిపాలెం గ్రామం ఈసారి ఎన్నికల్లో వాళ్ళకి సపోర్ట్ చేసిన కర్ణ బలకి సపోర్ట్ చేసిన ఆ కారణంతో వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు డిస్టర్బ్ చేయాలి భయభ్రాంతులు గురి చేస్తే మిగిలిన గ్రామాలు ఏమన్నా కొంత భయపడి వాళ్ళ వైపు మొగ్గు మొగ్గు చూపుతాయి చెప్పి ఈ రాజకీయ కారణంతో బలరాం చేత ప్రేరేపించబడి ఈ వేతపూడి ప్రసాదు ఇలాంటి హెచ్చరిక పాల్పడ్డాడు ఇతను డిఎస్పీ కాదు నేను ఇంకా చెప్తున్నాను సెంట్రల్ ఎలక్షన్ కమిషనర్ కానీ ఆల్రెడీ స్టేట్ ఎలక్షన్ కమిషనర్ గారికి మెయిల్ చేశాము ఎవరైతే స్పెషల్ మన ఎలక్షన్ అబ్జర్వర్గా తిరుమల సింగ్ గారు వచ్చిందో వారికి ప్రత్యక్షంగా కలిసి ఎక్స్ప్లెయిన్ చేసి రిటర్న్ కంప్లైంట్ ఇచ్చాము పోలీస్ అబ్జర్వర్ అయ్యప్పన్ గారికి కూడా ఇచ్చాము ప్రకాశం జిల్లా ఎస్పీ గారి దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది ఎస్పీ గారు కూడా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కి రెండు మూడు రోజుల ముందు ఈ బేతపూడి ప్రసాద్ అప్పుడే సి ఉన్న డిఎస్పీ నాగరాజు వీళ్ళ టీం చేసే ఇల్లీగల్ యాక్టివిటీస్ని కంట్రోల్ చేయడం కోసం ఈ ఒక్కడి జిందాల్ గారు ఆ రోజు పంతొమ్మిదిలో కూడా రెండు రోజుల ముందు ఎస్పీ ట్రాన్స్ఫర్ అయిన వెంటనే ఈ కోయా ప్రవీణ్ ఆ రోజు ట్రాన్స్ఫర్ కౌశల్ వచ్చిన రోజే ఈ మన ఒకళ్ళ జిందాలు గారు కూడా అచ్చరాలు వచ్చారు వీళ్ళందరికీ విషయం తెలుసు అక్కడ ఏం జరుగుతుంది బేతపూడి ప్రసాద్ వ్యక్తి డీఎస్పీనా క్రిమినల్ నేచర్ తోటి ఉన్నటువంటి కర్ణంబలరావు అంతే వీళ్ళిద్దరికి చాలా తేడా ఉంటుంది డిఎస్పీ ఏం చేయాలి డీఎస్పి విధులు నిర్వహించాలి నిష్పక్షపాతంగా వ్యవహరించాలి అంతేగాని కర్ణంబలరావు వేరే ఫోన్ నుంచి ఇతను వేరే ఫోన్ పెట్టుకొని ఇద్దరు కన్వర్జేషన్ నడుపుకొని వాట్సాప్ కాన్వర్సేషను అతను ఏం చెప్తే ఇతను చేసే కాడికి అడ్డ చేసి డబ్బులు దొరికే కాడికి పేదవాళ్ళు మత్స్యకారులు ఇళ్ళలో వాళ్ళు ఎందుకు దొరుకుతాయి కరణంబలరావు వాళ్ళు బంధువులు ఇళ్ళలో దొరుకుతాయి లక్షాధికారులు పోటీసులు కొత్తపేట ఎల్డిడి కాలనీలో కన్నంబల్లరావు ఉండే చోట పది చుట్టుపక్కల ఎల్లలో వెరిఫై చేస్తే డబ్బులు దొరికి వాటి కాపలాగా కాస్తున్నాడు బేతపూడి ప్రసాద్ స్పందించి ఏదైతే మేము రిటర్న్ కంప్లైంట్ ఇచ్చామో వెంటనే వారు స్పందించారు మన పిర్మల్ సింగ్ గారు ఎలక్షన్ అబ్జర్వర్ ఫర్ బాపట్ల డిస్టిక్ ఆయన ఆర్ఓకి కూడా మా ముందే ఎండస్ట్ చేయడం జరిగింది తక్షణమే ఎంక్వైరీ చేసి ఆయన మీద చర్య తీసుకుంటా ఒకవేళ అలా జరగని పక్షంలో రేపు రెండు మూడు రోజులు ఏదైనా సంఘటన జరిగితే దాని పర్యావసానాలు మాత్రం ఈ ఎంటైర్ వ్యవస్థ ఫేస్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది మా చీరాలనే కాదు బాపట్ల జిల్లానే కాదు రాష్ట్రంలోనే చెడ్డ పేరు వస్తుంది ఈ బేతపొడి ప్రసాద వల్ల తక్షణమే స్పందించి తగిన చర్య తీసుకుంటుందని చెప్పి ఆశిస్తున్నారు